ఇటీవల ఆదాయ పన్ను శాఖ దేశవ్యాప్తంగా దాడులు చేసి కోట్లల్లో పాత, కొత్త కరెన్సీని స్వాధీనం చేసుకుంటుంది. ఈ నేపథ్యంలో నల్ల కుబేరులపై దాడులు ఎలా జరుగుతున్నాయో అన్నది ప్రధాని మోడీ వివరించారు. ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో సోమవారం జరిగిన భారీ ర్యాలీలో ఆయన ప్రసంగించారు. టెక్నాలజీ సహాయంతో నల్ల కుబేరుల పని పడుతున్నట్లు మోడీ తెలిపారు. పక్కా వ్యూహంతో రహస్య ప్రాంతాల్లో దాచిన డబ్బును బయటకు తీస్తున్నామన్నారు. పెద్ద నోట్ల రద్దుతో ప్రజలు ఇబ్బంది పడుతున్న భవిష్యత్తులో దాని ఫలితాలు బాగుంటాయని మోడీ ఆశాభావం వ్యక్తం చేశారు. టెక్నాలజీ వాడుతున్నారని చెప్పేసి మోడీ గారు చెప్పారు. అది ఎలాంటి టెక్నాలజీ? కొత్త 2000 నోట్లలో చిప్పులున్నాయని చెప్పేసి అప్పుడు ప్రచారం జరిగింది. అలాగే దాని రేడియో ధార్మికత వల్ల ఎక్కువ మొత్తంలో నోట్లు ఎక్కడ ఉంటాయో అవి కనిపెట్టచ్చు అని చెప్పేసి కొంతమంది చెప్పారు. ఏ టెక్నాలజీ వాడి మోడీ రహస్య ప్రాంతంలో దాచి ఉన్న డబ్బును బయటికి తీసుకొస్తున్నారు అనే సందేహాలు ప్రతి ఒక్కరికి కలుగుతున్నాయి. ఎక్కడైతే నోట్లు ప్రింటింగ్ అవుతాయో డైరెక్ట్ అక్కడి నుంచే వారింటికి చేరుతున్నాయని చెప్పేసి కొంతమంది అంటున్నారు. బ్యాంకుల ద్వారా జరిగిన లావాదేవీలకైతే టెక్నాలజీ యూజ్ చేయొచ్చు, దాచిన డబ్బును బయటికి తీసుకొస్తున్నారు. కానీ మోడీ గారు వివరణ ఏ టెక్నాలజీ వాడి నల్లధనాన్ని బయటికి తీసుకొస్తున్నారో మాత్రం చెప్పలేదు. ప్రజలు అనుకునేది మాత్రం ఈ కొత్త నోట్లలో ఏదో ఉంది, అందువల్లే నల్ల కుబేరుల పని పడుతున్నారు అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. మోడీని అభిమానించే వాళ్ళు మాత్రం మోడీ ఏది చేసినా అది పేద ప్రజల కోసమే అని చాలామంది చెప్తున్నారు. నోటు రద్దు వల్ల దేశం బాగుపడితే చాలు, దేశం బాగుపడితే మేము బాగుపడతాం, మేము బాగుపడితే మా భవిష్యత్ తరాలు బాగుపడతాయి అని చాలామంది అనుకుంటున్నారు. ఏది ఏమైనా కానీ ఇంకా చాలామంది నల్ల కుబేరులు వారి దగ్గర డబ్బు అలాగే ఉండిపోయింది. ఎవరైతే మోడీకి వ్యతిరేకంగా ఉన్నారో వారి యొక్క డబ్బు మాత్రమే బయటకు వస్తుంది. ఎవరైతే మోడీకి సానుకూలంగా ఉన్నారో వారి డబ్బు మాత్రం బయటికి రావట్లేదు అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. దీనిలో ఏది నిజమో ఏది అబద్ధమో నిజానిజాలు తెలిసేదాకా ఏది చెప్పలేం. మీరు మాత్రం ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండండి, ఎదుటి వాళ్ళని నవ్విస్తూ ఉండండి. అలాగే నా ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. జై భారత్, జై హింద్.